గౌరవ రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మధ్యులు డాక్టర్ కొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు నెల్లూరు నగర నియోజకవర్గంలో నలభై ఐదవ డివిజన్లో నూట పదిహేడవ నెంబర్ బూత్లో సండే మార్కెట్ ఎదురుగా జరుగుతున్నటువంటి సీసీ డ్రైను సీసీ రోడ్డు పరిశీలన కార్యక్రమానికి స్థానిక డివిజన్ ప్రెసిడెంట్ సుజన్ గారు క్లస్టర్ ఇన్ఛార్జ్ అజయ్ గారు డాక్టర్ పెద్దలు డాక్టర్ పోకల్ రవి గారు జిల్లా వైఎస్ఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు దార్ల వెంకటేశ్వర్లు గారు స్థానిక బుత్ కన్వీనర్ మాధవి గారు ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులందరితో కలిసి ఇక్కడికి రావడం జరిగింది పది లక్షల రూపాయలతో సిసి రోడ్డు ఏడు లక్షల రూపాయలతో సీసీ డ్రైన్ నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలో అనేక సంవత్సరాలుగా అపరిష్కరంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద దృష్టి సారించి గౌరవ మంత్రివర్యులు వాటన్నిటికీ కూడా పనులు యుద్ధ ప్రాతిపదికను పూర్తి చేసే కార్యక్రమంలో అనులు చేయిస్తున్నారు అందులో భాగంగానే నెల్లూరు నగర నడిబొడ్డున ఏ కార్యక్రమాలు జరగాలన్నా ఏ పండగలైనా అత్యంత రద్దీ ప్రాంతమైనటువంటి ఈ ప్రాంతంలో జిల్లా నలుమూలల నుంచి చుట్టుపక్కల పల్లెటూర్ల నుంచి అన్ని ప్రాంతాల నుంచి ఏదైతే ప్రజానీకం ఈ ప్రాంతానికి వస్తున్నారో చిన్నపాటి వర్షం పడినా ఈ ప్రాంతం అంతా కూడా జలమయ్యే పరిస్థితుల్లో అటుపక్క ఆ అంతా ఎత్తాయి ఇటుపక్క జీఎన్టీ రోడ్ ఎత్తాయి మధ్యలో ఉన్నటువంటి ఈ రోడ్డు చిన్నపాటి వర్షానికే మోకాటి నీరుతో నీళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చే ప్రజానికం కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి షాపులు వాళ్ళు కావచ్చు అందరూ ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకొస్తే స్వయంగా మంత్రి గారే ఇక్కడికి వచ్చి ఇది పరిశీలన చేసి పక్క రోజే దీన్ని పని ప్రారంభించారంటే అర్థం చేసుకోవచ్చు మంత్రి గారు ఏ విధంగా పనిచేస్తున్నారు నెల్లూరు నగరానికి ఒక విశిష్టత ఉంది ఒక అద్భుతంగా పనిచేసే శాసనసభ్యుడు మంత్రి రూపంలో ఇక్కడ ఉన్నారు ఏ పనైనా ముఖ్యమంత్రి స్థాయి వరకు మాట్లాడి నేను వెంటనే పనులు చేయించగలిగే నాయకుడు మనకి శాసనసభ్యుడిగా ఉన్నారు అదేవిధంగా నెల్లూరు నుంచి పార్లమెంటుకు ప్రాతినిధ్యం ఇస్తున్నటువంటి పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు కూడా తన వంతు నగరానికి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నారు ఒక మంచి కలయికతో నెల్లూరు నగరం అభివృద్ధి పదంలో దూసుకుపోతూ ఉంది ఈ ప్రాంతంలోనే కాదు నెల్లూరు నగర నియోజకవర్గంలో రెండు వేల ఇరవై ఆరు జూన్ కల్లా ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన రెండు సంవత్సరాల కాలంలో ప్రజలకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ఏదైతే రోడ్డు రైను స్ట్రీట్ లైట్లు తాగునీరు పార్కులు ప్రజలకు కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలని ఒక టైం లైన్ పెట్టుకోవాలని నారాయణ సార్ గారు రెండు వేల ఇరవై ఆరు జూన్ కల్లా కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాల లోపు ఇవన్నింటినీ కూడా పూర్తి చేయాలని మాకందరికీ కూడా అధికారులకి స్థానిక నాయకులకి అందరికీ కూడా నిర్దేశించున్నారు తదనుగుణంగానే అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి నెల్లూరు ప్రజలందరినీ చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మీ అందరి ఆశీస్సులు ఎవరైతే కష్టపడుతున్నారో ఏ ప్రభుత్వం అయితే ప్రజల కోసం పనిచేస్తుందో ఎవరైతే మీరు ఓట్లేసి గెలిపించిన దానికి అన్ని రకాలుగా మీ యొక్క సమస్యలు పరిష్కారం అయ్యేదానికి ఆహారనిశలు పనిచేస్తున్నారో వారికి మీ ఆశీస్సులు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను